మణికొండ మున్సిపల్ పరిధిలోని my home Avatar చౌరస్తాలో RMC పొల్యూషన్ ను నియంత్రించాలని స్థానిక అపార్ట్మెంట్ నివాసులు భారీగా ర్యాలీ చేపట్టారు. ఆర్ఎంసీ ప్లాంట్ ద్వారా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, పిల్లలు స్కూల్కు వెళ్లాలంటే నరక్యాతన పడుతున్నారని, ఆర్ఎంసీ ప్లాంట్ ను తక్షణమే తొలగించాలని స్థానికంగా పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేశారు. జనవాసాల మధ్య ఆర్ఎంసీ ప్లాంట్ ను ఏర్పాటు చేయడం వల్ల నిత్యం వాటి నుంచి వెలువడే దుమ్ము, ధూళి, శబ్దంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, ఈ ప్లాంట్ ను వచ్చే భారీ వాహనాల వల్ల రోడ్లన్నీ ధ్వంసమయ్యాయని స్థానికులు మండిపడ్డారు. ప్రజల ఆరోగ్యం పాడవుతున్నా అవేమీ లేక చేయకుండా అధికారులు కూడా చూసి చూడనట్లుగా వ్యవహరించడంతో ఆశ్చర్యం ఏమిటి అని ప్రశ్నించారు. ఎన్నిసార్లు సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి చర్యలు తీసుకోకపోతే భారీ ఎత్తున రోడ్డుపైకి వచ్చి ధర్నా చేస్తామని హెచ్చరించారు. అపార్ట్మెంట్ నివాసులకు మద్దతుగా కాంగ్రెస్ సీనియర్ నాయకులు కోదండరెడ్డి, టీఆర్ఎస్ పార్టీ రాజేంద్రనగర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పటోళ్ల కార్తిక్ రెడ్డి, రాజేంద్రనగర్ నియోజకవర్గ కాంటెస్టెడ్ ఎమ్మెల్యే తోకల శ్రీనివాస్ రెడ్డి పాల్గొన్నారు.
హలో శివ, నమస్తే. తెలియదు శివ, నేను ధర్నా ఉన్నా అయిపోయినాక.
ఉంది అన్న.
చాలా నిర్లక్ష్యంగా ఉంది, చాలా నిర్లక్ష్యం. రిపీటెడ్గా తెలిసినా కూడా
గండిపేట మండలం మన
గ్రామం పుప్పాలగూడ గ్రామానికి సంబంధించిన రహదారులు ఒకసారి సోదరులందరూ చూడాలి. ఇక్కడ వేలానికి వేసి ప్రభుత్వ భూములు అమ్మి వందల వేల కోట్లు ప్రభుత్వ ఖజానాకు మండలానికి సంబంధించిన భూములను అమ్మి మన ఆదాయం ప్రభుత్వానికి తయారు చేసి చెప్పి ఈ మండలంలోనే మీకు తెలుసో తెలీదో భారతదేశంలోనే పర్ క్యాపిటా ఇన్కమ్ లో టాప్ ప్రాంతం ఇది గండిపేట మరియు గచ్చిబౌలి ప్రాంతం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కార్పొరేట్ మరియు సాఫ్ట్వేర్ కంపెనీస్ లో పనిచేస్తున్న వంటి ఇక్కడ ఉన్న అపార్ట్మెంట్ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ కంపెనీలో పనిచేస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అట్లాంటి దగ్గరనే దుస్థితి ఈ రోజు ఇట్లుంటే గ్రామాల్లో ఏంది పరిస్థితి అనేది ఒక్కసారి అందరూ ఆలోచన చేసుకోవాలి. ప్రభుత్వానికి ఏ కొంచెం సిగ్గున్నా, మళ్ళీ నేను చెప్తున్నా, ప్రభుత్వానికి స్థానికంగా ఉన్న శాసనసభ్యులకు ఏ కొంచెం గీతం ఉన్నా కూడా ఇది ఇమీడియట్ గా వచ్చి దీన్ని సరి చేస్తారని చెప్పి నేను చెప్తున్నాను. ఎట్లా నడుస్తారు ప్రజలు? చుట్టుపక్కల ఎన్ని అపార్ట్మెంట్లు ఉన్నాయి? ఒక్కొక్క అపార్ట్మెంట్ దాదాపు 3 నుంచి 4 కోట్లు అని యావరేజ్ గా ఈరోజు కొనుగోలు చేయడం జరిగింది. ఇన్ని డబ్బులు పెట్టి కొనుక్కున్న వాళ్ళు మీరు మొత్తం తమ్ముడు కొంచెం అట్లా పోయి అట్లా పోయి
బోర్డు తీసుకొని దాన్ని పట్టుకొని వస్తుంది అర్జున.
అలా నేను గట్టిగా మాట్లాడతా, మీకు వినపడుతుందా చూడండి. గట్టిగానే మాట్లాడతా, వినపడుతుంది చూడండి. ఇది మా రంగారెడ్డి జిల్లా, అక్కడనే తీసుకొని అక్కడికి వెళ్ళి తీసుకో, ఇదే కరెక్ట్. ట్రై చేయి, ఏం చేయలేవు.
వెంటనే ఆర్ఎంసీ ప్లాంట్ని వెంటనే, ఆర్ఎంసీ ప్లాంట్ని వెంటనే. We want, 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 we want. Down down, down down, down down, down down, down down. RMC ప్లాంట్ని వెంటనే, ఆర్ఎంసీ ప్లాంట్ని వెంటనే.
కనీసం ప్రజలకి basic common civic authorities rights కూడా ఇచ్చే ఒక పరిస్థితిలో ప్రభుత్వం లేకపోతే రేపు ఏం చేస్తుందని అంటున్నాను. నేను ఇంకోటి కూడా చెప్తున్నాను మా సోదరులందరికీ, అపార్ట్మెంట్ ఉన్న వాళ్ళందరికీ కూడా, ఈ సంవత్సరంలో ఈ రోడ్లే కానీ ఆర్ఎంసీ ప్లాంట్లే కానీ మిగతాయి కూడా కరెక్షన్ ప్రభుత్వం చేయకపోతే మీరు మున్సిపల్ ట్యాక్స్, రోడ్ ట్యాక్స్ కట్టడం మానేయండి అని చెప్తున్నాను. వాళ్ళే దిగి వస్తారు, ఎట్లా చేయరో నేను కూడా చూస్తా. సిగ్గుండాలి ఈ రోడ్డు చూసినాక మనకైనా.
కనీసం మనం ఏం చేస్తున్నామో ఆలోచన లేకపోతే ఎట్లా? ప్రజలు ఎట్లా బతుకుతారు, పిల్లలు ఎట్లా బతుకుతారు ఇక్కడ అనేది కూడా ఆలోచన లేకపోతే ఎట్లా ప్రభుత్వానికి అంటానే? ఒకసారి దయచేసి మీడియా సోదరులందరూ కూడా ఫోటో తీసుకొని చుట్టూ బిల్డింగ్లు చూపించండి.
మిత్రులకి, రాజకీయ పక్షాలకి, మా అందరి కమ్యూనిటీ తరపున, my home Avatar తరపున, హాల్మార్క్ వీసేన తరపున చాలా ధన్యవాదాలన్నా. వాస్తవానికి ఇది మా ఒక్క విషయమే కాదు, ఈ చుట్టుపక్కల మొత్తం రేడియస్ అంతా కూడా పొల్యూషన్ జోన్ లా తయారవుతుంది. ముఖ్యంగా మాకు రెండు అపార్ట్మెంట్ ఎదురుగా ఉన్నటువంటి ఆర్ఎంసీ ప్లాంట్, వాసవి అట్లాంటిస్ వారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఆర్డీసీ కంపెనీ అనే వారు ఇక్కడ ఆర్ఎంసీ ప్లాంట్ పెట్టి రన్ చేస్తున్నారు. మేము ఆల్రెడీ ఒకసారి ఇట్లనే కంప్లైంట్లు పెడితే 2022 డిసెంబర్ లో క్లోజ్ చేశారు. మళ్ళీ 2023లో మళ్ళీ స్టార్ట్ చేయబోతుంటే మళ్ళీ మేము పీసీబీ వారిని అడిగాము. వాళ్ళు వచ్చి చూసి మేము ఇవ్వట్లేదండి, మీ అందరికి అభ్యంతరం ఉంటే ఇవ్వమని చెప్పారు. మేము కూడా చెప్పాము, మీరు ఇచ్చే కాపీల్లో, మీరు ఇచ్చే పర్మిషన్ లెటర్స్ లోనే ఉంటాయి, ఒక పాయింట్ ఉంది, పబ్లిక్ గానా వద్దంటే, నియర్ బై కమ్యూనిటీలో వద్దంటే ఇవ్వకూడదని క్లియర్ గా పాయింట్ ఉంది అందులో. అది బేస్ చేసుకుని మీరు ఇవ్వకూడదండి. ఒకవేళ ఇవ్వదలుచుకుంటే ఆ కాపీ మాకు ఇవ్వండి, మీ పై అధికారి దగ్గరికి వెళ్తాము, కోర్టుకి వెళ్తాము కూడా చెప్పాము 2023 ఆగస్టులో. అయినా కానీ అప్పుడు మాకు సర్ది చెప్పి పంపించి 2023 ఎలక్షన్ మూవ్మెంట్ లో డిసెంబర్ లో వాళ్ళకి పర్మిషన్ ఇవ్వడం జరిగిందండి. మేము మొన్న స్కూల్ ఓపెన్ అయిన కానీ చూస్తుంటే మా స్కూల్ బస్సులు మేము రావని చెప్తున్నారు ఈ రోడ్ లోంచి. ఎందుకని మేము అందరం ఎంక్వైరీ చేస్తే ఈ రోడ్ అంతా ఫుల్లీ డ్యామేజ్ అయింది. పిల్లలు వేరే స్కూల్, వేరే అపార్ట్మెంట్ తీసుకొచ్చే పిల్లలు పొద్దున్నే టిఫిన్ చేసి పాలు తాగి బయలుదేరి స్కూల్ పిల్లలకి వామిటింగ్స్ అవుతున్నాయి ఆ డస్ట్ కి, ఆ రోడ్డు కండిషన్ వల్ల అని చెప్పానంటే, ఈ రోడ్డుని మేము వన్ వే చేసుకొని టూ వే చేసుకొని మేము ఇందులో రావడం, ఇందులోనే వెళ్తామండి. మార్నింగ్ 70 నుంచి 80 స్కూల్ బస్సులు వస్తాయి, గాడియము, ఫినిక్స్ అని ఇట్లాంటివి. సో మేము ఇక్కడ ఉండి ఇంతంత కాస్ట్లీ అపార్ట్మెంట్ కొనుక్కొని ఈఎంఐలు కట్టుకుంటూ ట్యాక్సులు కట్టుకుంటూ, ఏమంటే ట్యాక్సులు కట్టేటప్పుడు మేము ఏమైనా అడుగుతున్నామా? ఏమైనా వచ్చి అధికారులు వచ్చి మా దగ్గర ధర్నా చేస్తున్నారా? ట్యాక్స్ కట్టట్లేదని ధర్నా చేస్తున్నారా? 10 సార్లు మాకు ఫైన్ వేస్తున్నారు కదా ట్యాక్స్ కట్టకపోతే. మరి అన్నప్పుడు ఇట్లాంటి వాళ్ళ మీద ఎందుకంత అలసత్వం ప్రదర్శిస్తున్నారు వీళ్ళు? మేము అట్లా అన్ని విధాలు అన్ని అపార్ట్మెంట్ మున్సిపాలిటీ వాళ్ళని, పోలీసు వారిని అందరినీ కూడా ఎన్నోసార్లు మేము రిక్వెస్ట్ చేసాం. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కంప్లైంట్ పెట్టాం. పీసీబీ వారు మమ్మల్ని ఒక సామెత ఉంది, delay in justice also injustice అని. అంటే వాళ్ళు న్యాయం చేయరు, చేస్తామంటూ ఉంటారు, అంటూనే కాలం గడిపే.